యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య పరిచర్య నిమిత్తము అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టి ప్రధాన యాజకుని వద్దకు వెళ్ళి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి, దేవుని యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన మనోహరమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ, దేవుని నామాన్ని ఎంతగానో మహిమపరుస్తూ, దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన మంచి సమయాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుడు మనకిచ్చిన మంచి దినము కొరకే దేవుడికి స్తుతిస్తూ, దేవుడు మనకిచ్చిన మంచి దేశం, మంచి ఛానల్ కొరకే దేవుణ్ణి స్తుతిస్తూ, ఇలా మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఎంతగానో ఆయన్ని స్తుతిస్తున్నాను. సజీవులే కదా స్టూడియోలో నిలబడి మాట్లాడగలిగేది, సజీవులే కదా స్టూడియోలో రికార్డు చేసినటువంటి దేవుని మాటలు వినగలిగేది, సజీవులే కదా శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలో మాటలు వినగలిగేది. సజీవులంగా ఉన్నాం కాబట్టి, భూమి మీద ఉన్నాం కాబట్టి మనం కొన్ని కార్యాలు చేయగలుగుతున్నాం. అవి మంచివి కావచ్చు, చెడ్డవి కావచ్చు. అంటే చెడ్డ కార్యాలు చేయాలని నా ఉద్దేశం కాదు. మనం చేస్తుంటాం చెడ్డ కార్యాలు, మంచి కార్యాలు చేస్తుంటాం. మనం నూటికి నూరు పాళ్ళు పరిశుద్ధులం కాదు, నూటికి నూరు పాళ్ళు భక్తులమేం కాదు. మనలో కూడా ప్రాచీన స్వభావం, పాప స్వభావం, పాత పురుషుడు ఉంటాడు, అంటే పాత మనిషి ఉంటాడు అని చెప్పడమే నా మాటల యొక్క ఉద్దేశం. సరే, ఏదేమైనప్పటికీ రండి మనం దేవుని మాటలు విందాం. మీకు, మీ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రాదులకు శాంతి టీవీలో అనుదినము ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. ఈ స్వాగతం పలుకున్నది పలికేది ఎవరో కాదు, మీ సహోదరుడు, మీకు పరిచయంగా ఉన్న సహోదరుడు, మీకు సుమారు ఆరు సంవత్సరాలుగా పరిచయం ఉన్నటువంటి సహోదరుడైనటువంటి బ్రదర్ వి సంతోష్ నెల్లూరు.
నేను ఒక చిన్న స్థానిక సంఘానికి Gideon Mission Church G M C అనేటువంటి చర్చ్ యొక్క సంఘ కాపరిగాను, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ అనేటువంటి చిన్న సహవాసం యొక్క బాధ్యతలు వహిస్తూ ముందుకు సాగుతున్న వ్యక్తిని నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నా. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. దయచేసి నా రెండు నంబర్లు ఉన్నాయి, మీరు కాంటాక్ట్ చేయొచ్చు, నాకు కాల్ చేయొచ్చు, నాకు కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. వ్యక్తిగతమైన విషయాలు మీరు పంచుకోవచ్చు. అవి సీక్రెట్గా ఉంచుతాను, దాన్ని ఎవరితో రివీల్ చేసే అవకాశం లేదు. అవి మీకు నాకు మధ్యలోనే ఉంటాయి. కనుక ఏదో కౌన్సిలింగ్ చేస్తానని చెప్పడం కాదు నా మాటల యొక్క ఉద్దేశం. తద్వారా ఆత్మ సంబంధంగా మాట్లాడుకుని ఏదైనా ఆత్మీయంగా ప్రభు నాకు కలిగించినటువంటి ఆ ప్రేరణను బట్టి మీకు ఏదైనా మాట ఇవ్వగలిగితే ఇవ్వగలను. అలాగే నేను ప్రవక్తనో లేకపోతే నేను చెప్పుకోవడం లేదు, ప్రవక్తని కాదు, ప్రవక్తల శిష్యుడిని కాదు. ఆమోసు చెప్పినట్లుగా మేడి పండ్లు ఏరుకునేవాడిని మాత్రం. అంటే ఎక్కడుంది మేడి పండ్ల తోట అని దయచేసి అడగద్దు. అనగా నేను ఈ ఉన్నతమైనటువంటి ఈ బాధ్యతలు నిర్వహించడానికి యోగ్యుడిని కాదు, నేను తక్కువ స్థాయి వ్యక్తిని. కానీ ఈ తక్కువ స్థాయి వ్యక్తిని ఎక్కువ పని చేయడానికి దేవుడు సాయం చేస్తున్నాడని చెప్పడమే నా మాటల యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆయన సంతానం అనగా దేవుని సంతానం, యేసు ప్రభు యొక్క సంతానం గురించి మనం మాట్లాడుకున్నాం. ఎందుకు మాట్లాడుకున్నాం? సంఘాన్ని గురించిన ప్రస్తావన జరుగుతున్నప్పుడు సడన్గా యేసు ప్రభు యొక్క సంతానం యొక్క ప్రస్తావన ఏంటండి అని మీరు అడగొచ్చు. ఆరాధన చేసి ఆరాధనలో సంతృప్తి చెందో సంతృప్తి చెందకనో, ఆరాధనలో మంచి ఫీలింగ్స్ కలిగో లేకనో, ఏదో సంథింగ్ సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్ కలిగో లేకనో ఒక వ్యక్తి తిరిగి తన స్వదేశానికి వెళ్తున్నాడు. తన స్వదేశంలో ఆలయం లేదు కాబట్టి, తన స్వదేశంలో ఈ మందిరం లేదు కాబట్టి ఇప్పుడు అతను తిరిగి తన దేశానికి వెళ్తున్నాడు. మరలా తాను వచ్చే సంవత్సరం రావచ్చు, లేదా వచ్చే నెల రావచ్చు, ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. తను ఆరాధించి వెళ్తున్నప్పుడు ఆరాధనలో భాగంగా ఇచ్చినటువంటి సందేశం, సర్వీసులో భాగంగా ఇచ్చిన సందేశంలో మాటలో ఏంటో మరి ఆయన మొదటిసారి చదువుతున్నాడో లేకపోతే ఆ వాక్య భాగాన్ని ఎన్నోసార్లు చదువుతున్నాడో మనకు తెలియదు. ఎన్నోసార్లు చదివినా అతనికి అది అర్థం కాలేదు. ఏంటిది ఈ స్క్రిప్చర్, ఏంటి విచిత్రంగా ఉంది, ఆయన చదువు లేనడు లేనివాడనో లేకపోతే ఇలాగ నేను చెప్పడం లేదు, పామరుడనో నేను వ్యాఖ్యానించడం లేదు, కానీ చదువుకొని ఉండొచ్చు. ఆయన ఎంత చదివాడు ఏంటో మరి మనకు తెలియదు, కానీ దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు. చదువుకున్న వాళ్ళందరూ దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటారని గ్యారంటీ ఏం లేదు. దేవుని వాక్యంలో మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో యేసు ప్రభు చెప్పాడు, ఈ లోకంలోని జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులను మరుగుపరిచి వాటిని మరుగుపరిచేటి వాటిని మర్మంగా చేసి మిగతా వాళ్ళకి, అనగా ఇతరులకి, అనగా పసి బాలులకు, చంటి పిల్లలకు దీన్ని బయలుపరిచాను అని చెప్పాడు. తన శిష్యులను ఉద్దేశించి, అల్పులైన చిన్నవారు అని చెప్పబడిన తన శిష్యులను ఉద్దేశించి చెప్తున్నాడు, జ్ఞానులకు వివేకులకు కాదు, వారికి మరుగైన సంగతులు, వారికైనా శ్రేష్ఠులని అనడం లేదు, వారంతా శ్రేష్ఠులు కాకపోయినప్పటికీ తాను ఏర్పరచుకున్న వారికి తాను కొన్ని సంగతులు బయలుపరిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను జ్ఞానిని కాబట్టి దేవుడు నాకు ఇది బయలుపరిచారనుకుంటే నేను మోసపోయినట్టే. నేను అజ్ఞానిని కాబట్టి, నాకు అర్థం కాలేదు, నాకు అవగాహన లేదు కాబట్టి దేవుడు నాకు బయలుపరిచాడు. ఓ ఇదంత పని I can easily understand అని నేను అనుకున్నట్లయితే ఏదో నేను భ్రమలో ఉన్నట్లే. I can't understand but he made me to understand. నాకు అర్థం కావడం లేదు, ఆయన అర్థం అయ్యేటట్టు చేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకు అర్థం కావు విషయాలు ఆ దేవుడు అర్థమయ్యేటట్టు చేస్తాడు. ఆయన సంతానాన్ని గురించి మనం చదువుకున్నప్పుడు యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో ఆ ప్రవచనం నెరవేరిందా లేదా, ప్రవక్త మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఆయన మనసులో అనేకమైన సందేహాలు ఉండొచ్చు, వాటి యొక్క ప్రస్తావన లేదు. కానీ కొన్ని సందేహాలు వాటి గురించి వివరణ ఫిలిప్పు గారు ఇచ్చారు. సంతృప్తుడైనటువంటి వ్యక్తి సంసిద్ధుడై బాప్తీసం తీసుకున్నాడు. సరే మా ఊరికి పోయి తీసుకుంటానని అనుకోలేదు, అక్కడికక్కడే తీసుకున్నాడు. మార్గ మధ్యలో తన మజిలీలోనే, గమ్యస్థానంలో కాదు, మజిలీలోనే ఆయన బాప్తీసం తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. ఆయన సంతానము అంటే ఎవరు అంటే ఆయన తరము వారు, అనగా మొదటి శతాబ్దపు వారు, ఆయన తరం వారు. ఈ ఆయన తరము వారికి అనగా ఆయన సంతానం అంటే ఆయన తరం వాళ్ళు. ఆయన తరమే కాదు, ఈనాటి తరం వారిలో కూడా ఆయన సంతానం వారు ఉన్నారు. ఆయన సంతానం అప్పటి ఆయన సంతానం ఇప్పటికీ కొనసాగుతుంది కనుక ఇరవై శతాబ్దాలు గడిచినప్పటికీ కూడా ఆయన సంతానం ఉంది. మన తాత ముత్తాతల నుంచి మనం వచ్చాం. ఆ తాత ముత్తాతలు ఆదాము నుంచి వచ్చారు. ఇలా వస్తూనే ఉన్నారు. మన తాత ముత్తాతల గురించి మనకు తెలియకపోవచ్చు, కానీ వాళ్ళలోంచి మనం వచ్చాం. ఆదాము యొక్క మనవడు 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 ముని మనవడు మనవడి మనవడిగా నేను వచ్చాను. నేననే కాదు, మీరైనా అలా వచ్చారు, ఎవరైనా అంతే. ఒక్క మనుషులో నుంచి సమస్త మానవాళిని, సమస్త ఈ మానవులందరినీ ఈ భూమి మీద ఆయన సృష్టించాడు ఒక్క మనిషి ద్వారా. Through one man he brought all. Abraham ద్వారా ఆకాశ నక్షత్రములు లాంటి, అబ్రహాము ద్వారా భూమి మీద ఉన్నటువంటి ఇసుక రేణువులు లాంటి, లేదా రేణువులు లాంటి, ధూళి లాంటి, సముద్రంలోని ఇసుక రేణువు లాంటి మూడు విధాలైన సంతానాన్ని తీసుకొని రావాలనుకున్నాడు దేవుడు. తీసుకొచ్చాడు, అది వేరే విషయం. వాళ్ళు ఎవరు ఏంటి అనే వివరాలకు మనం వెళ్ళలేదు.
ఎందుకు చెప్తున్నా అంటే ఆయనకి సంతానం ఉంది. ఆయనకి సంతానం ఉంది అంటే అంటే పిల్లలు ఉన్నారు అంటే దాని అర్థం ఆయన భార్య ఎవరు అని అడగొద్దు. కొంతమంది అజ్ఞానంగా క్రైస్తవేతర సోదరులు కొంతమంది ఆయన సంతానం ఉందంటే ఆయన భార్య ఎవరండి అనే పిచ్చి ప్రశ్న వేస్తున్నారు. ఈ పిచ్చి ప్రశ్నకు జవాబు ఒకటి ఉంది. అది ఏంటి అంటే, దేవుడు మనలాంటి వాడు కాదు, దేవుడు మనలాంటి ఒక పురుషుడు కాదు, ఒక స్త్రీ కాదు, అలాగే నపుంసకుడు కూడా కాదు. దేవుని వాక్యంలో మత్తయి సువార్త మూడో అధ్యాయంలో యోహాను గారు చెప్పిన మాట ఏంటంటే, మీరు అబ్రహాము సంతానం అని అతిశయిస్తారేమో, మా తండ్రి అయిన అబ్రహాము అని మీరు ప్రార్థన చేస్తున్నారేమో, లేకపోతే మా తండ్రి అయిన అబ్రహాము నుంచి మేము వచ్చిన వాళ్ళమని మీరు అనుకుంటున్నారేమో. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహాముకు సంతానాన్ని పుట్టించగలడు. దేవునికి సమస్తము సాధ్యమేనని యోహాను విశ్వసించాడు. మనం కూడా విశ్వసిస్తున్నాం, దేవునికి సమస్తము సాధ్యమే. నాకన్నీ సాధ్యం కాదు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఎందుకంటే దేవుడు సర్వశక్తి కలిగిన వాడు, దేవుడు సర్వవ్యాపకుడు, దేవుడు సర్వాంతర్యామి, సర్వజ్ఞాని. He is omnipotent, he is omniscient and he is omnipresent. ఆయనలో ఈ మూడు ప్రాముఖ్యమైన స్వభావాలు ఉన్నాయి కాబట్టి ప్రతి సృష్టిని కనుగొనబడనటువంటి గ్రహములు కావచ్చు, లేకపోతే నక్షత్రాలు కావచ్చు, విశ్వంలో లేదా పాలపుంతలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఈ సౌర కుటుంబంలో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఈ అంతరిక్షములో ప్రతిదాన్ని ఆయన కలుగు చేశాడు. He made everything. తన మాట ద్వారా కలుగు చేశాను. ఆయన భూమి ఆకాశములను కలుగు చేసెను. He created heavens and earth. ఆయన ఆకాశములను మరియు భూమిని కలు లేకపోతే తయారు చేశాడు, సృష్టించాడు అని ఇంగ్లీష్ బైబిల్లో రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆయన తరం వారు ఆయన సంతానమని. రెండోది, ఆయన ఎవరినైతే నిర్దోషులుగా చేస్తాడో, ఎవరినైతే క్లెన్స్ చేస్తాడో, ఎవరినైతే నిరపరాధులుగా మారుస్తాడో, నిరపరాధులనే మార్చి తాను నిరపరాధులుగా మార్చినట్లు ఆయన చెప్పుకోడు. దోషులుగా ఉన్నవాడిని ఆయన నిర్దోషులుగా చేస్తాడు. దోషిగా ఉన్నవాడిని మరింత దోషిగా ఆయన మార్చడు. ఆయన నిర్దోషులుగా చేస్తాడంట. ఎలా చేస్తాడో మనకు తెలుసు. మనల్ని ఆయన ఎలా నిర్దోషులుగా చేస్తాడు? దోషము పరిహరించబడిన వారిగా, దోషము తొలగబడిన వారిగా, దోషము చెరిపి వేయబడిన వారిగా మనల్ని ఎలా చూస్తాడు? మనల్ని అలా చూస్తాడండి, అలా చేస్తాడు. చూస్తాడని కాదు, చేస్తాడు. చేస్తాడు కాబట్టి చూస్తాడు. ఆయన మనల్ని నిర్దోషులుగా చేస్తాడు. అలా నిర్దోషులుగా చేయబడ్డవారు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా నిర్దోషులుగా చేయబడ్డవారు ఆయన సంతానమని ఎంచబడతారు.
కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన సంతానాన్ని గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం లేదు, ఆయన గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనే ఆయన సంతానాన్ని గురించి తెలియజేస్తున్నాడు. ఆయన నరావతారం గడిచిపోయిన తర్వాత ఆయన ఆయన అక్షరార్థంగా ఆయన లేడు మన మధ్యలో, ఆయన సంతానం ఉంది. ఆయన ద్వారా ప్రభావితం అయినటువంటి ప్రజలు ఉన్నారు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, ఆయన తన బలియాగం ద్వారా, తాను చేసిన పని ద్వారా, తాను మొత్తబడ్డం ద్వారా, తాను నలుగగొట్టబడ్డం ద్వారా, తాను వ్యసనాక్రాంతుడుగా మారడం ద్వారా, తాను వ్యాధిని అనుభవించువాడుగా మారడం ద్వారా ఊరికే కాదు నిర్దోషులుగా చేసింది. ఆయన ఆయనను నమ్మిన వాళ్ళని నిర్దోషులుగా చేస్తున్నప్పుడు ఆ నిర్దోషులుగా చేయబడ్డవారు వాళ్ళు నీతిమంతులుగా ఎంచబడుతున్నారు. ఆ నిర్ ఆ నిర్దోషులుగా తీర్చబడ్డవారు ఆయన సంతానమని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి మూడో విషయం, యేసు ప్రభు యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనంలో శిష్యులను నా పిల్లలారా అని పిలిచాడు. అలా పిలవడం తప్పని కాదు. నా బిడలారా అని పిలిచి వాళ్ళని అవమానపరిచాడని కాదు. ఆయన బిడ్డలు కాదే, ఆయన బిడ్డలు కాదు, భౌతికమైనటువంటి ఆయన బిడ్డలు కాదు, కానీ ఆత్మ సంబంధంగా ఆయన బిడ్డలే. అబ్రహాము సంతానము, సంతానము అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ సంతానాన్ని ఆయన ఏం చేస్తున్నాడు? శుద్ధీకరిస్తున్నాడు, నిర్దోషులుగా చేస్తున్నాడు. కానీ పారేసి లేకపోతే ఎక్కడో పారేసి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళను కని పెంచి పెద్దవారుగా చేసి ఉన్నాను. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో అదే రాయబడిందండి, నేను పిల్లల్ని కని పెంచి పెద్దవారుగా చేసి ఉన్నాను. అందరూ చేసే పని దేవుడు కూడా చేశాడు, వదిలిపెట్టలేదు, వాళ్ళ విషయంలో నిరాశ చెందలేదు, గొప్పవారుగా చేశాను. గొప్పవారు అయిపోయేసరికి ఆత్మీయ తండ్రిని లేకపోతే అక్షార్థమైనటువంటి తండ్రిని మర్చిపోయారు కదా. మనం మర్చిపోవడం లేదా కొందరిని? అమ్మ సంగతి నాకు మరి గుర్తు రాలేదండి, నాన్న సంగతి గుర్తు రాలేదండి, అన్న సంగతి గుర్తు రాలేదండి, అక్క సంగతి గుర్తు రాలేదండి అనమా? ఆయా సందర్భాల్లో మనం మర్చిపోతాం, మర్చిపోయే స్వభావం ఉంది. నా ప్రాణమా యెహోవాను సన్నిధించు, ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరవకము. మర్చిపోతున్నావు నువ్వు, మర్చిపోకు నా ప్రాణమా, ఓ దావీదు మర్చిపోకు అని దావీదు దావీదుతో చెప్పుకుంటాడు.
దావీదుతో వాళ్ళ తండ్రి చెప్పిన మాట కాదు ఇది, తనతో తాను చెప్పుకుంటున్న మాటలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన శిష్యులు, ఆయన వెంబడించిన వారు ఆయన శిష్యులు. పిల్లలారా, మీ యొద్ద తినడానికి ఏమైనా ఉందా అని అడిగాడు. వాళ్ళు లేదని చెప్పారు, అది వేరే విషయం. తన తోటి వారిని, తన ఈడు వారిని, తన సమకాలీనుని వాళ్ళని ఆయన శిష్యులని పిలవక, శిష్యులని పిలిచాడు, శిష్యులుగా ఉండడానికి పిలిచాడు, కానీ వాళ్ళని పిల్లలుగా భావించాడు. అంటే వాళ్ళు ఎదగలేదు, ఆత్మీయంగా ఎదగలేదు, ఎదగని స్థితిలో, మరగుజ్జు స్థితిలో, పెరగని స్థితిలో, గ్రోత్ రాని స్థితిలో, ప్రగతి పొందని స్థితిలో ఉన్నారు. వాళ్ళని పిల్లల్లాగా చూశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. ఇంకో విషయం కూడా, ఆయన సంతానం అంటే ఎవరి గురించి ఆయన సంతానం అనుకోవచ్చు? అందరూ ఆయన సంతానం కాదు. క్రైస్తవులు మాత్రమే ఆయన సంతానం అని నేను అనడం లేదు. అంటే ఆయన అన్ని జనుల్లో కూడా నమ్మకంగా ఉన్న వాళ్ళని అంగీకరిస్తాడు. ఆయన శిష్యులు, ఆయన విశ్వాసులు, ఆయన్ని విశ్వసించిన వారు ఎందరైతే ఆయన్ని విశ్వసిస్తారో, ఆయన నామాన్ని అంగీకరిస్తారో వారందరికీ ఏమి ఇవ్వబడుతుంది? ఆయన పిల్లల ఒకటికి అధికారం ఇవ్వబడుతుంది. విశ్వసించిన వారు ఆయన పిల్లలు. వీటి గురించే మనం నిన్న మాట్లాడుకున్నాం. ఆయన సంతానాన్ని గురించి. ఆయన సంతానమునకు ఎవరు వివరిస్తారు? ఆయన సంతానమును ఎవరు వివరిస్తారు? రెండు విషయాలు. సంతానమునకు ఎవరు వివరిస్తారు ఒకటి, రెండోది సంతానమును ఎవరు వివరిస్తారు. వీటన్నిటిలోకి మనం వెళ్ళలేదు. ప్రభు చిత్తమైతే రాబోయే రోజుల్లో మనం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం ఫర్ our today's meditation. స్తోత్రం. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం. అంటే ఎనిమిదో అధ్యాయం మనం ఇక్కడితో ముగించేస్తున్నాం. ఎనిమిదో అధ్యాయంలో ఇప్పటి వరకు ముప్పై నాలుగు సందేశాలు ఇవ్వడానికి, ఇంతకుముందు ఒక పదిహేడు సందేశాలు ఇవ్వడానికి, యాభై ఒక సందేశాలు ఇవ్వడంతో నేను ఇక్కడ ముగించేస్తున్నాను. మనం తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చేసాం, నైన్త్ చాప్టర్. అనగా అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం మూలవాక్యంగా తీసుకుని మనం దాంట్లో వచ్చి కొన్ని విషయాలు ఆలోచిద్దాం. రెండు యా రెండు ఎపిసోడ్లో వీటి గురించి మనం మాట్లాడుకుందాం. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం.
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులు బెదిరించుచు బెదిరించును హత్య చేయుటకును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని వద్దకు వెళ్ళి.
డ్యూరింగ్ those days, ఆ రోజుల్లో, ఏ రోజుల్లో? అదేనండి, పిలుపు అజోతులోకి వెళ్ళి అక్కడ పరిచర్య చేస్తున్నట్టు రోజుల్లో, ఆ రోజుల్లో గుర్తించనే ప్రస్తావించబడిన ఒక విషయం జరుగుతుందని చెప్తారు. For during those days Saul, full of angry threats and rage, want to murder the disciples of Lord Jesus. So he went to ask the high priest. చూడండి రాయబడిన మాటలు. ఆ రోజుల్లో సౌలు గారికి పిచ్చకోపం, ఆవేశానికి గురైపోయి యేసు ప్రభు యొక్క శిష్యుల్ని చంపాలనుకున్నాడు. చంపాలంటే ఊటిని చంపితే మళ్ళీ సమస్య అవుతుంది. ఈ కారణాలను బట్టి చంపుతున్నాం, మీరు అనుమతిస్తే చంపుతాం అని తెలివిగా లాజిక్గా వాళ్ళని చంపాలి అనేటువంటి పన్నాగంతో వచ్చాడు సౌలు. దేవుని స్తోత్రం. ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళాడు. ప్రధాన ఎందుకే మనకెందుకు, మన మతం మందే, వాళ్ళ మతం మందే, వాళ్ళదే, ఎవరిది వాళ్ళు చేసుకుంటారు. మనోళ్ళు అటు వెళ్ళకుండా ఉంటే సరిపోద్ది, అటోళ్ళు ఇటు రాకుండా ఉంటే సరిపోద్ది, అటోళ్ళు ఇటు వచ్చినా పర్లేదు, మనోళ్ళు ఇటు పోకుండా పో సరిపోద్ది కదా. ఇప్పుడు ఎందుకండి ఈ గొడవ, ఎందుకు ఎందుకే సౌలు ఎన్ని అవసరమా అని గద్దించుంటే ప్రధాన యాజకుడు బాగుండేదిగా. అదేం లేదుగా, అదేం చేసినట్టుగా మనం చూడలేం. ఎందుకు సౌలు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఎందుకు ఇలా వైలెంట్గా బిహేవ్ చేస్తున్నాడు? ఆ కాలంలో ప్రధాన యాజకుడైనటువంటి అన్నా కయప అనేటువంటి వాళ్ళ ప్రస్తావన మనం సువార్తల్లో చూస్తాం. ఇక్కడ అన్నా కయప కాదు, కయప ఒక్కడే ప్రధాన యాజకుడు, అన్నా మునుపటి ప్రధాన యాజకుడు. ఇప్పుడు కొత్త వ్యక్తి అన్నాగారి అనానస్ లేదా అన్నాగారి కుమారుడైనటువంటి థియోఫిలస్ అనేటువంటి వ్యక్తి. చరిత్ర చెప్తున్న విషయం, థియోఫిలస్ అనేటువంటి వ్యక్తి ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. అంటే ఆ థియోఫిలస్కే ఈయన ఉత్తరం రాశాడని కాదు దాని అర్థం. అక్కడ ఆయనో లేదా వేరే థియోఫిలసో మనకు తెలియదు. స్తోత్రం. ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళాడు. నీకేం పని ప్రధాన యాజకుని దగ్గర? నువ్వేదో చేయాలనుకుంటున్నావు, చేస్తున్నావు. మత సంబంధమైన అధికారుల యొక్క అండ ఉంది, మళ్ళీ ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళాలి, చేయాల్సిన అవసరం ఏంటి? నేను చేసే పని అధికారయుతంగా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళని సంప్రదించినట్టున్నాడు. మనం దాంట్లో కూడా వెళ్ళలేదు. మన టైటిల్ ఊహాతీతమైనటువంటి కార్యాలు.
ఊహకు అతీతమైన కార్యాలు. ఒక మనిషి యొక్క, సౌలు యొక్క ఊహకు అతీతమైన కార్యాలు జరగవా? ఏమంటే నీ ఊహకు అతీతమైన కార్యాలు జరగవా? నేను ఒకటి ఊహిస్తాను, దానికి పరిమితి ఉంది. నేను ఒకటి ఆలోచిస్తాను, పరిమితి ఉంది. నేను అడుగుతాను, దానికి పరిమితి ఉంది. కానీ ఊహకు అతీతమైన, the things beyond our imagination. ఎంత ఊహిస్తాం, ఓ పది మంది చచ్చిపోతారనో పది మంది వస్తారనో మనం ఊహించాం. కానీ ఇరవై మంది వచ్చారనుకోండి, అది ఊహను మించినట్టు కార్యం. ఇట్టి జ్ఞానము నా ఊహకు మించినది అంటాడు కీర్తనాకారుడు నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో. ఏం జ్ఞానం? నేను అడుగులు పోయినా ఆయన అక్కడున్నాడండి, నేను పైకి వెళ్తే ఆయన అక్కడున్నాడు. ఇట్టి జ్ఞానము నాకు అబ్బో, I can't understand it. ఓ మాట చదువుతున్నాను, మన సమయం కూడా లేదు, అయినప్పటికీ కూడా ఒక మాట చదివి మనం ముందుకెళ్దాం. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఐదో వచనం, ఐదు ఆరు, వెనకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. దేవా, సృష్టికర్తమైన దేవా, అల్పుడనైనా నా మీద, గొర్రెల కాపురం అయినా నా మీద నీ చేతిని ఉంచి ఉన్నావు. సరే, తర్వాత ఏమంటున్నాడు? ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. ఈ తెలివి, ఈ అండర్స్టాండింగ్ మో నవల కాదండి అని అంటున్నాడు. సరే, మనం దాంట్లో కూడా వెళ్ళడం లేదు. సౌలు ఏదో జరుగుతుంది, నేను చేస్తున్నాను, ఏదో జరుగుతుంది, దాని ఫలితాలు అనుభవిస్తాం అనుకుంటున్నాడు. కానీ సౌలుకు తెలియనటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. ఒకటి, అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం, మనకు సమయం లేదు కాబట్టి చదవడం లేదు. సమరయలో సేవ జరగడం, అప్పటిదాకా సమరయలో సేవ జరగలేదు. కానీ ఎప్పుడైతే సమస్యలు సృష్టించాడో సౌలు, ఈ ప్రజలందరూ సమరయకి వెళ్లాల్సి వచ్చింది, లేకపోతే ఫిలిప్పు సమరయకి వెళ్లాల్సి వచ్చింది. అంతా మన మంచి కొరకేనే, అందుకేనే ఇది. అక్కడ ద్వారం మూయబడింది యెరూషలేములో, సమరయలో ద్వారం తెరవబడలేదా? యెరూషలేములో ద్వారం అలా తెరవబడి ఉన్నట్లయితే సమరయలో ద్వారం తెరవబడే అవకాశం లేదు. కొన్నిసార్లు శత్రువు మనకు మేలే చేస్తాడు. శత్రువు కీడు చేయాలనుకుంటున్నప్పటికీ కూడా శత్రువు మనకు మేలు చేస్తాడు. మన శత్రువుల ద్వారా కూడా మనం మేలు అనుభవించవచ్చు. శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం భోజనము సిద్ధపరుస్తావు. శత్రువులను ముందు నువ్వు అవమాన పడేటట్టు దేవుడు చేయుడు. ఇక్కడ రాయబడ్డ మాటలు, సమరయలో సేవ జరగడం అనేది సౌలు ఊహించలేదు. సరే, సమరయలో జరిగితే జరిగిందని వాళ్ళు మనకు మనతో సంబంధం ఏముంది, మనోళ్ళు కాదు కదా, మన సంకర జాతి వాళ్ళు కదా, వాళ్ళకి మనకు సంబంధం లేదు, వాళ్ళు మన శత్రువులు కదా అనుకొని ఉండొచ్చు. రెండో విషయం మనం ఆలోచిస్తే అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం.
అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచకక్రియలను గొప్ప అద్భుతములు జరిగించు చూచి.
చాలండి. సీమోను కూడా నమ్మాడు.
సీమోను సఫలం కాకుండా ఉండడం అనేది ఆశ్చర్యంగా ఉంది. అనేక సంవత్సరాలు గెలుస్తూ తానే ఛాంపియన్గా ఉంటూ తానే నిలబడుతూ తానే ఇక్కడ గొప్పవాడని ఎంచబడుతున్నటువంటి వ్యక్తి ఏమైపోయాడు? ఫెయిల్ అయిపోయాడు. అనేక సంవత్సరాలు సక్సెస్ అయ్యేవాళ్ళు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. అనేక సంవత్సరాలు ఫెయిల్ అయ్యేవాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. చూసారా? ఓడిపోయిన గెలుస్తూ ఉన్నవాడు ఓడిపోయాడు. అదే ఆశ్చర్యకరమైన విషయం. పిలుపు రానంత వరకు అతను గెలుస్తూనే ఉన్నాడు. పిలుపు వచ్చిన తర్వాత ఓడిపోయాడు. పిలుపు టీంలో జాయిన్ అయిపోయాడు. పిలుపు గారి యొక్క సేవా పార్ట్నర్గా తను మారాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, సీమోను సఫలత సాధించకపోవడం అనేదాన్ని, అతనే కదా గెలిచాడు, ఇంకా గెలుస్తాడు, ఇక లేదులే, అక్కడ క్రైస్తవత్వం పుట్టే అవకాశం లేదు, ఈ శిష్యులు పుట్టే అవకాశం లేదు. ఏమనుంటే మన మతము, మనకు వ్యతిరేకమైన మతము, సమరయ మతం ఉంటుంది, కానీ క్రైస్తవత్వానికి అవకాశం లేదనుకుంటాడు. దేవుని స్తోత్రం. మూడో విషయం, అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి
ఆ లేఖమును అనుసరించి, ఆ లేఖనాన్ని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయాన్ని అనుసరించి,
అతనికి యేసును గురించి సువార్తను ప్రకటించెను.
ఎస్, లేఖనములో గుప్తమైనటి క్రీస్తుని లోకములో ఉన్నటువంటి వ్యక్తికి పరిచయం చేశాడు. లేఖనాల్లో ఉన్న క్రీస్తు వివరించబడిన ఒక అద్భుతం. తర్వాత లేఖనములో ఉన్న క్రీస్తుని సౌలు కూడా ప్రకటించాడు. అది వేరే విషయం సమాజ మందిరాల్లో. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలు మనం గమనించినట్లయితే,
వారు నీళ్ళ నుండి వెడలొచ్చినప్పుడు ప్రభువాత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. అతడు ఫిలిప్పును మరి ఎన్నడూ చూడలేదు. అయితే ఫిలిప్పు అజోతులో కనబడెను. అక్కడ నుండి కైసరకు వచ్చే వరకు.
స్తోత్రం. చాలండి. ఏంటట, ఆఫ్రికాలోను అంటే ఆఫ్రికా వ్యక్తికి సువార్త చెప్పడానికి ద్వారం తెరవబడింది. అతనికి అర్థం కాలేదు. అర్థం కాకపోవడం వల్ల తనకు ఆత్మ సంబంధంగా ద్వారం తెరవబడింది. అతనికి అర్థమైంటే పిలుపుని పిలిచి, ఏ మీరు రండి, ఆటో ఎక్కండి, క్షమించండి, రథం ఎక్కండి అని చెప్పే అవకాశం లేదుగా. నాకు అర్థమైంది, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, okay bye brother, thank you brother అని వెళ్ళిపోయిండేవాడు. కానీ ఇక్కడ జరుగుతున్న విషయం చూడండి, అతనికి అర్థం కాకపోవడం పిలుపుకు మంచిదైపోయింది. విశ్వాసులకు కొన్ని విషయాలు అర్థం కాకపోవడం, సంఘ సభ్యులకు కొన్ని విషయాలు అర్థం కాకపోవడం సంఘ కాపరికి అది ప్రయోజనకరంగా మారుతుంది. సంఘ కాపరి అక్కడ పరిచర్య చేసే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నాలుగో విషయం, నూతనమైన స్థలాల్లో. నూతనమైన స్థలాలు అంటే ఎక్కడ? సమరయలో స్థలము ఓపెన్ అయిపోయింది, ఓకే. ఇప్పుడు మరో ఖండములో సువార్త సేవ కొరకైన ద్వారం తెరవబడింది. అజోతులో పరిచర్య కొరకైనటువంటి ద్వారం తెరవబడింది. దేవుని స్తోత్రం. యెరూషలేములో ద్వారం మూయబడ్డప్పుడు ఇథియోపియాలోను, యెరూషలేములో ద్వారం మూయబడ్డప్పుడు సమరయలోను, యెరూషలేములో ద్వారం మూయబడినప్పుడు అజోతులోను ద్వారాలు తెరవబడ్డాయి. కాబట్టి ఈ మాటలు వింటున్నట్టు దేవుని బిడ్డలారా, మీ కొరకు వేరు వేరు ప్రదేశాల్లో ద్వారాలు తెరవబడబోతాయి, తెరవబడతాయి. దేవుడు తెరుస్తాడు, దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి ఊహించని కార్యాలు మన జీవితాలు, ఊహకందని కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగించడానికి సమర్థుడు. అట్టి కార్యాలు మనం అనుభవిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.